ఈ రోడ్లే కాకుండా ఈ రోడ్లే కాకుండా పంచాయతీరాజ్ రోడ్లు మండలం ఒక ప్యాకేజీ చేయాలి, ప్రతి గ్రామం నుంచి మండలానికి వచ్చేటువంటి తారు రోడ్డు ఉండాలి అని చెప్పి ఆ రోడ్లు పంచాయతీరాజ్ పరిధిలో ఇరవై ఒక్క కోట్ల రూపాయలతో అనంతసాగర్ మండల అభివృద్ధికి బ్రిడ్జీలు, రహదారులు నిర్మాణం చేసింది ఆనాడు మేము శాసనసభ్యులుగా పనిచేసినప్పుడే అని చెప్పి నేను మీకు మన ప్రతి ఊరు నుంచి మండల కేంద్రానికి తారు రోడ్డు, మధ్యలో అవసరమైతే బ్రిడ్జిల నిర్మాణం, ఇవన్నీ చేశాం. ఈ అనంతసాగర మండలాన్ని అభివృద్ధి చేయడానికి అనేక మంచినీటి ప్రాజెక్టులను, అలాగే పంచాయతీరాజ్ రోడ్ల నిర్మాణాన్ని, చెరువులు కాలువలు అభివృద్ధికి, డ్రైన్ల అభివృద్ధికి లక్షలాది రూపాయల్ని, కోట్లాది రూపాయల్ని వెచ్చించడం జరిగిందని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. దీంతో పాటు విద్యకు ప్రాధాన్యతనివ్వాలి. వెనకబాటుతనంలో ఉన్నటువంటి అనంతసాగరం మండలంలో మా కుటుంబాన్ని ముగ్గురిని ఆదరించినటువంటి ప్రాంతం ఇది. మొట్టమొదటిగా ఆనం సంజీవ్ రెడ్డి గారు మా కుటుంబం నుంచి ఇక్కడ శాసనసభ్యులుగా అయ్యారు. రెండవ దఫా మళ్ళీ శాసనసభ్యులు అయ్యారు. ఈ రాష్ట్రంలో మంత్రిగా పనిచేశారు. ఈ ప్రాంతం పట్ల ఆయనకున్నటువంటి శ్రద్ధ, ఆయనకున్నటువంటి ఆలోచన ఎంతో గొప్ప ఆలోచన అని చెప్పి చెప్పక తప్పదు. తర్వాత రెండవసారి మా తండ్రి గారైన ఆనం వెంకటరెడ్డి గారిని, ఆయన్ని కూడా ఆత్మకూరు ప్రజలు శాసనసభ్యుడిగా గెలిపించారు.
నేను మళ్ళీ వచ్చాను రెండు వేల తొమ్మిదిలో మూడవ వ్యక్తిని శాసనసభకు పోటీ చేశాను. మీరందరూ ఆదరించారు, ఆశీర్వదించారు, ఎమ్మెల్యేని చేశారు, మంత్రిని కూడా చేశారు. ఐదు సంవత్సరాలు ఇక్కడ ఇంత వెనుకబాటుతనంలో ఉన్నటువంటి ప్రాంతానికి అభివృద్ధి వైపు నడిపించాలని చేసిన ఆలోచనలో గతంలో పెద్దల సోమశిల ప్రాజెక్టు నిర్మాణం చేయించి ఉత్తరపు కాలువ దాకా, ఆ ఉత్తరపు కాలువ నుంచి ఆత్మకూరు చెరువు వరకు నీటిని తీసుకుపోయే దారిలో ఈ మధ్యలో ఉన్నటువంటి అనంతసాగరం మండలంలో అన్ని ప్రాంతాలకి నీళ్లు ఇవ్వాలని చేసిన ఒక ప్రయత్నం గుర్తుంచుకోండి అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. అంతేకాదు, దీన్ని లైనింగ్ చేయించడానికి గత ప్రభుత్వంలో సిమెంట్ లైనింగ్తో కొంత పనులు ప్రారంభిస్తే కాంట్రాక్టర్ల అలసత్వం, మరి ఇంజనీర్ల అలసత్వంతో కొంత పనులు నిలిచిపోయాయి. తర్వాత నేను ఇక్కడ నుంచి ఉత్తరపు కాలువకు పై పక్కన ఉన్నటువంటి గ్రామాలు, పైన ఉన్నటువంటి గ్రామాలు ఏవి అని అంటే ఆ గ్రామాలని ఇవాళ చిలకలమర్రి, ఎగోపల్లి, అలాగే మన బొమ్మవరం, అగ్రహారం ఇలాంటి గ్రామాలన్నిటికీ కింద పోతుంది కాలువ. కాలువ పక్క నుండి మాకు నీరు రావట్లేదు. మా పరిస్థితి ఏంటంటే సోమశిల హై లెవెల్ కెనాల్ ఈ ప్రాంతంగా వారిగా ఈ ప్రాంతం నుంచి మీరందరూ ఆదరించినటువంటి వ్యక్తిగా ఆనం సంజీవరెడ్డి గారి పేరుతోనే ఏఎస్ఆర్ హై లెవెల్ కెనాల్ అని పదహారు వందల కోట్ల రూపాయలను మంజూరు చేయించి కాలువను ప్రారంభించి పనులు మొదలుపెట్టినటువంటి పరిస్థితి నాడు ఉంది. పంప్ హౌస్ కట్టాం సోమశిలలో. ఆ కాలువను మంజూరు చేయడానికి ఎంతో శ్రమ పడాల్సి వచ్చింది ప్రభుత్వంలో. అధికారులు ఒప్పుకోరు, ఇంజనీర్లు ఒప్పుకోరు, కానీ దాన్ని కావాల్సిందే, ఇవ్వాల్సిందే. అనంతసాగరం మర్రిపాడికి నీళ్లు ఇవ్వకుండా సోమశిల ప్రాజెక్టు ద్వారా ఈ జిల్లానంతా సస్యశ్యామలం చేస్తే మా ప్రాంతం ఏం చేసింది, మా వాళ్ళు ఏమో అన్యాయం చేశారని చెప్పి నాడు పోరాటం చేసి, పోరాటం కూడా ఎవరితో చేశాం? ముఖ్యమంత్రి గారితో చేశాం. అధికారులు ఒప్పుకోవడం లేదన్నా అన్నారు, ఇంజనీర్లు సహకరించడం లేదన్నారు.